దేవునికి మహిమ. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ఈరోజు ప్రజలకు ముఖ్యమైనటువంటి విషయం, ముఖ్య గమనిక, హెచ్చరిక. ఎందుకు ముఖ్య గమనిక, హెచ్చరిక అన్నానంటే, మనందరం కూడా ప్రజలు, మనుషులు మనందరం కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా బ్రతకటానికే పుట్టాం తప్ప శ్రమ పడటానికి, బాధపడటానికి, హింస పడటానికి, నెమ్మది లేకుండా బతకటానికి అయితే కానే కాదు. మానవుడి జీవితం చాలా విలువైంది, అద్భుతమైంది, ఆశ్చర్యకరమైంది, ఆనందకరమైన జీవితం. ఈ సర్వ సృష్టిలో మనిషే అధికుడు. సర్వ సృష్టిని ఏలుబడి పరిపాలించవలసినటువంటి మనిషిని ప్రకృతి, జంతువులు, పశువులు పరిపాలించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు మనం మానవత్వాన్ని కోల్పోయాం. దైవత్వం అంటే ఏంటో తెలియదు. ఎందుకు బతుకుతున్నామో, ఎందుకు చచ్చిపోతామో, చచ్చిపోతే ఎక్కడికి వెళ్తామో కూడా తెలియదు. ఏదో బతికేస్తున్నాం అనేటువంటి అజ్ఞానమైనటువంటి స్థితిలో ఉండడం వల్ల ఈరోజు మనుషులు పశువుల కంటే హీనమైనటువంటి పరిస్థితుల్లో కుక్కల్లాగా, పందుల్లాగా, పావుల్లాగా, సర్పాల్లాగా బ్రతుకుతున్నాము అని ఈరోజు మన సోషల్ మీడియా మాధ్యమాల్లో చూసినా, పేపర్లో చూసినా, సినిమాల్లో చూసినా, సీరియల్లో చూసినా మానవుడి జీవితం ఎలా ఉంది అనేదే చూస్తున్నాం తప్ప ఎలా బతకాలి, ఎలా బతికించాలి అనే విషయాలు ఈరోజు సోషల్ మీడియాలో చూపించట్లా. ప్రధానంగా నా అక్క చెల్లెములకి, నా బిడ్డలకి నేను ఇచ్చే అమూల్యమైనటువంటి సలహా ఏంటంటే, అన్నదమ్ములారా, అక్క చెల్లెలారా, బిడ్డలారా, ఫేస్బుక్ వాడుకుంటాం తప్పు కాదు. యూట్యూబ్లో పెట్టుకొని చక్కగా సమాజానికి మంచి సందేశాలు, మేలు కలగాలి, న్యాయం కలగాలి, సమాజంలో ప్రతి ఒక్కరు చూసి హర్షించదగ్గ వీడియోలు పెట్టాలి. తప్పేం కాదు. వాట్సాప్ కానీ, ఫేస్బుక్ కానీ, యూట్యూబ్ కానీ, ట్విట్టర్ కానీ, ఎక్స్ కానీ ఇవన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడే పెట్టాలి. అలా కాకుండా బూతులు మాట్లాడేవాడు సెలబ్రిటీనే, అర్ధనగ్నంగా డ్యాన్సులు వేసేవాళ్ళు సెలబ్రిటీనే. అసలు ఈరోజు ఎందుకు మనం ఫేస్బుక్ ఉపయోగిస్తున్నాము, ఎందుకు యూట్యూబ్లో మనం చూసి ఆనందిస్తున్నాం అంటే పైశాచిక ఆనందం. ఈ యాక్సిడెంట్లో కాళ్ళు ఇరిగిపోయి, చేతులు ఇరిగిపోయి ఒకవైపు వేదన పడుతూ భయంతో, మరణ భయంతో అల్లాడిపోతున్నటువంటి సంఘటనలు కూడా చూసి ఆనందిస్తున్నాం. అక్రమ సంబంధాలు, నేరాలు, ఘోరాలు, వేవర్స్ కోసం డబ్బులు సంపాదించడం కోసం యూట్యూబ్లో అనేక మంది అక్రమార్కులు, దుస్తులు, దుర్మార్గులు, అన్యాయస్తులు, అక్రమకారులు, మోసగాళ్ళు ఈజీగా డబ్బు సంపాదించి బతికేయాలనే వాళ్ళు ఎక్కువ మంది, 100కి 50 మంది పైగా ఉన్నారని ఈరోజు సర్వేలు చెబుతున్నాయి. ఒకవైపు ప్రభుత్వం పట్టించుకోదు, క్రైమ్ బ్రాంచ్ పోలీసులు పట్టించుకోరు, సుమోటోగా కేసులు కట్టొచ్చు. యూట్యూబ్లో కానీ, గూగుల్లో కానీ, ఫేస్బుక్లో కానీ అసభ్యకరమైనటువంటి నీలి చిత్రాలు, నగ్నమైనటువంటి ఫోటోలు ఈరోజు ఎక్కువగా సోషల్ మీడియాలో కనబడుతూ ఉన్నాయి. రాజకీయ నాయకులారా, పాస్టర్లారా, ఇమాములారా, మౌజాములారా, పూజారులారా, నాస్తికులారా, మూఢభక్తులారా, మూఢనమ్మకాల్ని నమ్మి చేతబళ్ళు, జ్యోతిష్కం, చిల్లంగితనం, భయంకరమైన క్షుద్ర పూజలు కూడా చట్టబద్ధం చేసుకొని ఈరోజు దేశాన్ని నాశనం చేస్తున్నటువంటి ఈ అక్రమకారులు, ఈ స్వార్థపరులు, మూఢనమ్మకాల పేరుతో దేశాన్ని, ప్రజల్ని నాశనం చేస్తున్నటువంటి బాబాలు, స్వామీజీలు, వీళ్ళందరినీ మీరు ఒకసారి గమనించండి.
అబద్ధ బోధకులు, దొంగ బోధకులు అందరినీ గమనించి మనకి మత స్వేచ్ఛ, మత స్వాతంత్రం ఉన్నటువంటి భారతదేశంలో ఎవరు మతాన్ని వాళ్ళు అనుసరించండి, ఎవరి విశ్వాసాన్ని బట్టి వాళ్ళు అనుసరించండి, పరమత సహనం కలిగి ఉండాలి. ఒకరినొకరు విమర్శించుకోవాల్సినంత అవసరం లేదు. మనం భారతీయులు, మనం మనుషులు. క్రిస్టియన్ అని, హిందూ అని, ముస్లిం అని, బుద్ధిస్టులని, అంబేద్కరిస్టులని, నాస్తికులని ఏ భేదం లేదు. మనం మనుషులు, మనుషులు మనుషులుగా బతుకుదాం. ఈరోజు సోషల్ మీడియా మాధ్యమాల్లో చూస్తే అవి చూసి ప్రజలు ఏమి నేర్చుకుంటారు? పిల్లలు చూస్తే పసి పిల్లలకి పుట్టిన వెంటనే ఫోన్ ఇవ్వటం, పిల్లల్ని పెంచడం కుదరట్లా. ప్రభుత్వం కూడా ఆన్లైన్ క్లాసులు సోషల్ మీడియా ద్వారా ఆన్లైన్లో క్లాసులు చెప్పడం, కంప్యూటర్ క్లాసులు, మొత్తం ప్రపంచమంతా కూడా net, internet, Google, Instagram, WhatsApp, Facebook, X జనాలంతా కూడా సోషల్ మీడియాలో ఉండిపోవటం వల్ల ఈరోజు మానవ సంబంధాలు లేకుండా పోయినాయి. ప్రేమ లేదు, ఆత్మీయత లేదు, అనురాగం లేదు, మమకారం లేదు, జాలి లేదు, దయ లేదు, కనికరం లేదు, నీతి లేదు, న్యాయం లేదు. అబద్ధాలు, మోసాలు, ఎవరి ఇష్టానికి వాళ్ళు పరిపాలకులు, రాజకీయ నాయకులు మొత్తం కూడా ఈరోజు ప్రజల్ని చాలా భయంకరంగా, ప్రజల్ని గొర్రెల్లాగా, ఒక కాపరి గొర్రెల్ని ఏ విధంగా అయితే గొర్రెల్ని తోలుతున్నారో ఈరోజు రాజకీయ నాయకులు భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి చట్టాన్ని అతిక్రమించి ఈ రాజకీయ నాయకులు 18 పార్టీలు ప్రజల్ని గొర్రెల్లాగా చూస్తున్నారు, ప్రజల్ని మనుషుల్లాగా చూడట్లేదు. ఇటు పాస్టర్లు, పూజారులు, ఇమాములు, మౌజాములు అందరూ కూడా కులోన్మాదంతో, మతోన్మాదంతో, స్వార్థంతో, ధనాపేక్షతో, శరీరాశ, నేత్రాశ, జీవపోటమ్మం, పేరు, ప్రఖ్యాతి, ఘనత కోసం విలువైన, అందమైన, ఆనందకరమైన జీవితాన్ని నిర్వీర్యం చేస్తూ ఎలా బ్రతకాలో తెలియట్లేదు, ఎలా బతికించాలో తెలియట్లేదు. కుటుంబాలు సమాజం, వ్యాపార రంగం, రాజకీయ రంగం, మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు, కార్మిక సంఘాలు, కోర్టులు, పోలీస్ స్టేషన్లు, హ్యూమన్ రైట్స్ కమిషన్లు, లోక్ అదాలత్ కోర్టులు, లోకాయుక్త కోర్టులు మొత్తం కూడా ఈరోజు ప్రజల్ని గొర్రెల్లాగానే చూస్తున్నారు తప్ప ప్రజల్ని పరిపాలించే విషయంలో మనుషులు మనందరూ ఇది మనది ప్రజాస్వామ్య దేశం, మత స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ, బ్రతికే హక్కు, బతికించే హక్కు, మాట్లాడే హక్కు, ఎవరి ఇష్టం వచ్చిన దేవుణ్ణి వాళ్ళని ఆరాధించుకునే హక్కు, మ్యారేజీ చేసుకునే హక్కు, విడాకులు తీసుకునే హక్కు, వితంతువులు పెళ్లి చేసుకునే హక్కు, బాల్య వివాహాల్ని అరికట్టి 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి మాత్రమే పెళ్ళిళ్ళు చేయాలి అని ఎటువంటి అమూల్యమైన చట్టాలు, ఎంత ఆనందకరమైనటువంటి ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి రాజ్యాంగం, మత స్వేచ్ఛ స్వాతంత్రం కలిగినటువంటి అఖండ భారతదేశంలో రోజు రోజుకి కులోన్మాదం పెరిగిపోతుంది, మతోన్మాదం పెరిగిపోతుంది, అవినీతి పెరిగిపోతుంది, ఆకలి చావులు పెరిగిపోతున్నాయి, మానభంగాలు పెరిగిపోతున్నాయి, నేరాలు ఘోరాలు పెరిగిపోతున్నాయి. ఈ దేశాన్ని రాజకీయ నాయకులు పరిపాలిస్తున్నారనుకుంటే రాజకీయ నాయకులు కాదు, దొంగలు, దోపిడీ దొంగలు, ఆర్థిక నేరస్తులు, రౌడీలు, గూండాలు పరిపాలిస్తున్నారు. ఈరోజు న్యాయ వ్యవస్థలు కానీ చూసుకుంటే పార్లమెంటు నుండి పంచాయతీ వరకు, పార్లమెంట్ నుంచి పంచాయతీ వరకు ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, శివశక్తి, కులోన్మాదులు, మతోన్మాదులు, ఈ అబద్ధ బోధకులు, దొంగ బోధకులు, అబద్ధ పాస్టర్లు వీళ్ళు పరిపాలిస్తున్నారు. ఎవరు ఈరోజు యేసయ్యను ప్రకటిస్తూ ఉన్న బోధకులు వాక్యాన్ని అనుసరించట్లేదు, దేవుని యొక్క ఆజ్ఞలు కట్టడలు గైకొనట్లేదు, న్యాయ విధులు అనుసరించట్లేదు, ఆయన అడుగుజాడలో నడవట్లేదు. యేసుక్రీస్తును ప్రకటించే ప్రతి క్రైస్తవుడు, ప్రతి సువార్థికుడు, ప్రతి పాస్టరు, ప్రతి బిషప్ వాక్యం చెప్పేప్పుడు వాక్యాన్ని అనుసరించాలి అనే విషయం ఈరోజు ఏ చర్చిలు చెప్పట్లేదు. యేసుక్రీస్తు యొక్క వ్యక్తిత్వం కలిగి మనం జీవించాలి అనే విషయం చెప్పట్లే. ఈరోజు భగవద్గీత, రామాయణం, వేదాలు, ఋగ్వేదాలు ఏం చెబుతున్నాయి? మనుషులు శాంతి కలిగి బతకండి, సమాధానం కలిగి బతకండి, ఆనందంగా బ్రతకండి, న్యాయంగా బ్రతకండి అని వేదాలు పురాణాలు అవి చెబుతుంటే, పురాణాలు మాకు వద్దు, వేదాలు వద్దు, రామాయణం వద్దు, భాగవతం వద్దు, ఏమొద్దు, మాకు మనుధర్మశాస్త్రం కావాలంటున్నారు ఈరోజు. ఇటు హైందవుల్లో, ఇటు క్రైస్తవుల్లో, అటు మహమ్మదీల్లో ఎక్కడ చూసినా దేవుడికి మాత్రం స్థానం ఇవ్వట్లా. దేవుని యొక్క వ్యక్తిత్వానికి, దేవుని యొక్క రాజ్యానికి, దేవుని యొక్క పరిపాలనకు అవకాశం ఇవ్వట్లా. లోకమంతా కూడా దుష్టుని యొక్క ఆధీనంలో ఉంది. దుష్టుని యొక్క అడుగుజాడలను మేము నడుస్తాం, స్వార్థానంగానే బతుకుతాం, స్వనీతిగానే బతుకుతాం, దుర్నీతి కలిగి బతుకుతాం, అవినీతి కలిగి బతుకుతాం, పేరాశ కలిగి బతుకుతాం, దొంగతనాలు చేస్తాం, మోసాలు చేస్తాం, మా ఇష్టం వచ్చినట్టు బతుకుతాం అని ఈరోజు గే మ్యారేజీలు చట్టబద్ధం చేశారు, అక్రమ సంబంధాలు చట్టబద్ధం చేశారు. ప్రభుత్వం పట్టించుకోదు, ప్రజలు పట్టించుకోరు, రాజకీయ నాయకులు పట్టించుకోరు, పార్టీలు పట్టించుకోరు, మహిళా సంఘాలు పట్టించుకోరు, కార్మిక సంఘాలు పట్టించుకోరు, విద్యార్థుల సంఘాలు పట్టించుకోరు, ఉద్యోగస్తులు పట్టించుకోరు, మానసిక వైద్య నిపుణులు పట్టించుకోరు. ఈ దేశాన్ని మాంత్రికులు, తాంత్రికులు, క్షుద్రపూజలు చేసేవాళ్ళు, జ్యోతిష్కులు, బాబాలు, స్వామీజీలు, దొంగ బోధకులు, అబద్ధ పాస్టర్లు వీళ్ళు పరిపాలిస్తున్నారు. ప్రతి మతంలో మీ యొక్క బోధకుల్ని మీరు గమనించండి. ప్రతి మతంలో ఉన్నారు అవినీతి పరులు, ప్రతి మతంలో దొంగలు ఉన్నారు. నీతిమంతుడు లేడు, ఒక్కడో లేడు. ఈరోజు చట్టాన్ని గౌరవించేవాడు లేడు. సోషల్ మీడియా మాధ్యమాల్లో చూస్తే బూతులు మాట్లాడే వాళ్ళకి వాళ్ళని సెలబ్రిటీస్ అంటారా? బూతులు మాట్లాడే వాళ్ళ వీడియోలు షేర్లు చేయటమా? వాళ్ళకి వ్యూవర్సా? వాళ్ళకి మరి యూట్యూబ్ నుంచి డబ్బులు రావటమా? ఇది ప్రభుత్వం ప్రోత్సహించడమా? సిగరెట్లు కంపెనీలు పెట్టేది ప్రభుత్వం, బ్రాందీ అమ్మించేది ప్రభుత్వం, ఖైనీ ప్యాకెట్లు, గుట్కా ప్యాకెట్లు, గంజాయి, డ్రగ్స్ అమ్మించేది ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ మద్యాన్ని, ఈ గంజాయిని, ఈ డ్రగ్స్ని, ఈ వ్యభిచార గృహాల్ని ఎందుకు అరికట్టలేకపోతున్నారు? ఈరోజు ఈజీగా బతకటం కోసం వ్యభిచార వృత్తిని ఎన్నుకుంటున్న వాళ్ళు రోజు రోజుకి పెరిగిపోతున్నారు. వ్యభిచార గృహాలు పెరిగిపోతున్నాయి, పబ్బులు పెరిగిపోతున్నాయి, క్లబ్బులు పెరిగిపోతున్నాయి. ఆడవాళ్ళకి బార్లు పెడతారా? ఏమి చట్టాలు, ఏమి ప్రజాస్వామ్యం, ఏం మహిళా సంఘాలు? మహిళా సంఘాలకు బాధ్యత లేదా? మణిపూర్లో స్త్రీలను నగ్నంగా ఊరేగిస్తేనే పట్టించుకునేటువంటి మహిళా సంఘాలు, మహిళా కమిషన్ ఉందా? ఎస్సీ ఎస్టీ కమిషన్ ఉందా? బీసీ కమిషన్ ఉందా? సుప్రీంకోర్టు ఉందా? హైకోర్టు ఉందా? జిల్లా కోర్టు ఉందా? ఫస్ట్ ట్రాక్ కోర్టులు ఉన్నాయా? అట్రాసిటీ ఉందా? పేరుకి ప్రజాస్వామ్యం, జరిగేదంతా రాజరికం. ఇది ప్రజాస్వామ్యమో రాజరికమో అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో ఉన్న ఎవడు స్వార్థానికి వాళ్ళు బతికేస్తున్నారు. బతకటానికి ఎందుకురా తొందర, బతుకంతా చిందరవందర అన్నట్టు ఈరోజు సిగ్గు లేకుండా, బుద్ధి లేకుండా, జ్ఞానం లేకుండా సోషల్ మీడియా మాధ్యమాల్లో, స్టేటస్ల్లో అసభ్యకరమైనటువంటి ఫోటోలు పెట్టుకుంటానికి. మరి ఈరోజు సినిమా తీశారంటే సెన్సార్ ఉంటుంది. గతంలో సినిమా యాక్టర్లో నీలి చిత్రాలు తీశారని అరెస్ట్ చేసి జైలు కూడా పంపారు. ఈరోజు సోషల్ మీడియా మాధ్యమాల్లో పెట్టే వీడియోలు, నెట్లో పెట్టే వీడియోలు, ఆ అన్నిటి మీద కూడా క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ప్రభుత్వం చర్య తీసుకుంటే 140 కోట్ల మంది జనాల్లో 40 కోట్ల మంది జనాలు జైల్లో ఉంటారు. ఈ మన భారతదేశంలో మనుషులు నివాసం చేసే గృహాల కంటే జైలు ఎక్కువ కట్టాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చింది. ప్రతి ప్రభుత్వం పట్టించుకోరు, ప్రజలు పట్టించుకోరు. ఏం బతుకుతున్నామంటే దేవుడు కలగ చేసుకున్నాడు. 2004లో సునామీ వచ్చింది, కొంతమందిని చంపేసింది ప్రకృతి, పంచభూతాలు, భూమి నీరు, అగ్ని, గాలి. గాలి కొంతమంది చంపేస్తుంది, అగ్ని కొంతమంది చంపుద్ది, నీరు కొంతమంది చంపుద్ది. అంటే ఈ పంచభూతాలు వీటిని తప్పించుకున్నాడు ఎవడు లేడు. దేవుడు ఆయుధాలు ఇవి. ప్రజలలో మార్పు రావట్లా. దేవుడు ఆయుధాలు. మొన్న వరదలు వచ్చినాయి, ఎన్ని గ్రామాలు ఎన్ని పట్టణాలు నీట మునిగిపోయి, ఇళ్ళు కొట్టుకుపోయి, బట్టలు కొట్టుకుపోయి, సామాన్లు కొట్టుకుపోయి, నడి రోడ్డు మీద నిరాశ్రయులైపోయి, తినటానికి లేకుండా, ఉండటానికి లేకుండా, బట్టలు లేకుండా కోటీసులు నడి రోడ్డు మీద బిచ్చమెత్తుకునే పరిస్థితి వచ్చినా ఈరోజు కూడా మార్పు రావట్లా. ఏం బతుకుతున్నామండి? ఈవీఎంల గురించి మాట్లాడారా? ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసే అధికారంలోకి వస్తే ఎవడైనా మాట్లాడా? మన భారతదేశాన్ని మనుషులు పరిపాలిస్తున్నారా, దుష్ట శక్తులు పరిపాలిస్తున్నారా అనంటే దుష్ట శక్తులే పరిపాలిస్తున్నారు అనడానికి 1.25 లక్ష ఆధారాలు ఉన్నాయి. నా ప్రియమైనటువంటి అక్క చెల్లెళ్ళకి, నా బిడ్డలకి నేను సవినయంగా మనవి చేసేది ఏంటంటే, మీరు ఫేస్బుక్ అకౌంట్లు రద్దు చేసుకోండి, ఫేస్బుక్ వాడవద్దు, దానివల్ల ఉపయోగం లేదు. పూర్వకాలం మనుషులతో మాట్లాడటానికి కార్డులు, ఉత్తరాలు, ఫోన్లు. ఈరోజు మాట్లాడతాకి లైవ్లో వీడియో కాల్స్, వాట్సాప్ కాల్స్ ఎంత అసభ్యకరంగా తయారయ్యారంటే, మళ్ళీ ఈ ప్రభుత్వం సీసీ కెమెరాలు కాలేజీల్లో, ఆఫీసుల్లో కొంతమంది ఈ దుష్టులు దుర్మార్గులకు కొంపల్లో కూడా పెట్టుకున్నారు. అమెరికా కంటే ఘోరంగా తయారైపోయింది ఇండియా. ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కమిషన్లు, న్యాయస్థానాలు అందరూ కూడా పట్టించుకోండి. మనం ఎందుకు బతుకుతున్నాం? ఎవరి కోసం బతుకుతున్నాం? పేరు కోసం బతుకుతున్నావా? ప్రఖ్యాతి కోసం బతుకుతున్నావా? ఘనత కోసం బతుకుతున్నావా? పేరు తెచ్చుకుని ఏం ఉద్ధరిద్దాం? సరైన భోజనం లేదు, సరైన బట్టలు లేవు, సరైన నిద్ర లేదు. కోట్ల రూపాయల డబ్బులు ఉంటాయి, ఒంటి నిండా బట్టలు వేసుకోరు. కోట్ల రూపాయల డబ్బులు ఉంటాయి, చిరిగిపోయిన మోకాలు కాని చిరిగిపోయిన బట్టలు వేసుకుంటారు. కోట్ల రూపాయల డబ్బులు ఉంటాయి, మంచి ఆహారం తీసుకోరు, మంచి గాలి కోరుకోరు. ప్రకృతి.